గురుగారు, మీరు దశమహావిద్య హోమాలు చేపిస్తున్నారు, ఓకే. అవి పెద్ద స్థాయి, అందరికీ తెలిసిందే. ఈ చేతబడి చెల్లంగి గురించి మాట్లాడుతూ ఇది చాలా చిన్న విద్యలు అని సంబోధించారు.
అవును,
కానీ వీటిని ఉపయోగించుకున్న గ్రామాల్లో కొంతమంది చెడు చేస్తున్నారనే ప్రచారం జరుగుతుంది. అసలు ఈ చేతబడి అనేది ఉందా?
ఉంది. ఉంది.
ఓకే.
చూడండి సార్, మంచి ఉన్నప్పుడు చెడు ఉంటుంది, దేవతలు ఉన్నప్పుడు దయ్యాలు ఉంటాయి.
ఓకే.
సో అలాగే ఈ తంత్ర ప్రక్రియలో కూడాను దీన్ని పాజిటివ్గా మలుచుకునే వాళ్ళు ఉన్నారు, నెగిటివ్గా మలుచుకునే వాళ్ళు ఉన్నారు.
ఓకే.
వాళ్ళు ఎలా యూస్ చేస్తారు అనే దాన్ని వాళ్ళ ఇదిని బట్టి ఉంటుంది.
ఓకే.
సో అలా ఈ చేతబడి అనేది కూడా ఉంది. సో దీనికి సంబంధించిన కొన్ని కొన్ని తంత్రాలు ఉన్న వాటి ద్వారా వాటిని తిప్పికొట్టచ్చు.
ఓకే. ఏంటి చేతబడిలో డైరెక్ట్‌గా అమ్మవారిని వీళ్ళు పూజించి చెడు చేస్తుంటారా? లేకపోతే ఏంటి అసలు?
అమ్మవారిలోనే వీళ్ళు అమ్మవారి యొక్క షాడో ఎనర్జీ ఉంటుంది.
ఓకే.
మీరు కొన్నిసార్లు విన్నారా కాశ్మోరా అని వినింటారు.
అవును. విన్నాను.
ఒక రచయిత నవల రాశాడు కాశ్మోరా.
అవును.
అది కాదు కాశ్మోరా అంటే
హ్మ్. హ్మ్.
ఒక మహావిద్య ఉంది, ఒక దేవతా శక్తి.
ఓకే.
ఆ దేవతా శక్తి యొక్క బీజ మంత్రాల్ని రివర్స్లో చదువుతారు. ఎప్పుడు చదువుతారో కాశ్మోరా లేస్తుంది.
ఓకే.
అంటే అంత చండ ప్రచండిక శక్తిని రివర్స్ చేస్తారు, అది కాశ్మోరా కింద టర్న్ అవుతుంది. ఆ కాశ్మోరకు చేయాల్సిన బలులు చేసినాం అనుకోండి, భయంకరమైన విజృంభణ కాశ్మోరా.
Okay. Okay.
ఏమంటే దాన్ని ఇన్వోక్ చేసేవాడు ఎవడు?
Okay.
Invoke చేసి దాన్ని తట్టుకోవాలి, లేదా మనల్ని మింగేస్తుంది.
ఓకే.
సో ఇలాంటివి ఉంటాయండి. అందుకే చూడండి, కొంతమంది ఆల్ ఆఫ్ సడన్గా చనిపోతాను ఇట్లాంటివి జరుగుతుంటాయి.
హ్మ్.
ఇట్లాంటి ఇన్వోకింగ్ జరిగినప్పుడు సడన్ డెత్స్ అనేవి జరుగుతూ ఉంటాయి.
అవును. ఓకే.
అలా ఉన్నది. చేతబడులు ఉన్నాయి, ఇవన్నీ కూడా ఉన్నాయండి. మీరు అంతెందుకండి, మీరు మయాంగ్ వస్తే తెలుస్తుంది మీకు.
ఓకే.
మయాంగ్ అని అస్సాం పక్కన ఉంది మయాంగ్.
హ్మ్.
ఎప్పుడైనా వీలైతే కామాఖ్యకి రండి, అక్కడ మయాంగ్ వెళ్దాము.
హ్మ్.
భయంకరమైన తాంత్రిక విద్యలు అక్కడ.
ఓకే.
మా గురువు గారే ఉన్నారు అక్కడ. భయంకరమైన తాంత్రిక విద్యలు.
ఓకే. గురుగారు, జీవితం ఫుల్‌ఫిల్ చేయకుండా అంటే పూర్ణ ఆయుస్సు అనుభవించకుండా మధ్యలో చనిపోతారు కదా! వీళ్ళు ఈ చెడు అవుతారు అంటే భూతాలు గాని, ప్రేతాలు గాని మారతారు అనే వాదన పైన మీ అభిప్రాయం ఏంటి? అభిప్రాయం ఏంటి?
చూడండి సార్, ఇక్కడ ఎట్లా ఉంటుందంటే యాక్సిడెంటల్ డెత్స్ అయిన వాళ్ళు అవుతారు.
ఓకే.
అందరూ కారు. కొంతమందికి భగవంతుడు అక్కడికే పెట్టింటాడు. కానీ ఆత్మహత్య అనేది మటుకు పెట్టాడు.
ఓకే.
ఆత్మహత్య అనేది మటుకు ఎప్పుడు ఆ జీవికి ఉండదు.
ఇక్కడ రాసినది ఆత్మహత్య చేసుకుంటాడు అట్లా ఉండదు ఎప్పుడు. వాడికి కావాల్సిన ఆయుర్దాయం పెట్టింటాడు. ఈ ఆత్మహత్య అనేది వాడు ఉన్నట్లుండి చేసుకునేది డెత్ కదా, అది యాక్సిడెంట్ అది.
ఓకే.
ఇట్లాంటివి మారుతాయి. వీళ్ళు ఎట్లంటే అటు పైలోకాలకి పోలేక అటు ఎక్కడికి పోలేక మధ్యలోనే ఉంటారన్నమాట వీళ్ళంతా కూడా. వీళ్ళకి ఈ ఆత్మహత్య చేసుకున్నోళ్ళు పొరపాటుగా వాడి కర్మగా వాడికి ఏదో టైం బాగుండి మళ్ళీ జన్మ తీసుకున్నాడు అనుకోండి, తర్వాత 7 జన్మలు కూడా ఆత్మహత్యనే చేసుకుంటాడు.
ఓకే.
నేను ఈ విషయం మొన్న ఒకసారి చెప్తే ఆ 7 జన్మలు ఇది ఎన్నో జన్మని ఎట్లా తెలుసుకోవాలా అని అడిగినాడు ఒకడు. ఉంటారు ఇలా టింగరోళ్ళు. టింగరోళ్ళు ఏమని మహాజ్ఞాని ఆయన, అద్భుత జ్ఞాని, అందుకే ఈ క్వశ్చన్ అడగగలిగాడు. సో కాబట్టి ఇలా 7 జన్మలు వరుస పెట్టి ఆత్మహత్యలు చేసుకుంటారు. తర్వాత 8వ జన్మ ఫుల్ జన్మ ఇస్తాడు భగవంతుడు.
ఓకే.
అందుకే ఆత్మహత్య వద్దో వద్దో వద్దని మన శాస్త్రాలు కూడా కొట్టుకుంటుంటాయి. అదండి
గురుగారు, ఈ ఆత్మహత్యకు తీసుకెళ్లే గ్రహాలు ఏంటి?
ఈ ఆత్మహత్యలు. నిజం చెప్పాలంటే ఆ వర్డే తప్పండి. ఆత్మకి హత్య ఎక్కడ చేస్తామండి? ఆత్మకి చావు లేదు కదా.
ఓకే.
ఆ టెర్మినాలజీ ఎవరు కనిపెట్టారో నాకు ఇప్పటికి అర్థం కాదు. ఆత్మహత్య అంటాం. ఆత్మ ఎక్కడ? ఆత్మకి ఏమీ కాదనేది భగవద్గీతలో శ్రీకృష్ణుడు చెప్తా ఉండేది.
Okay.
మరి ఈ పదం ఎట్లా వచ్చిందో ఇప్పటికి అర్థం కాదు.
Okay. Okay.
సరే, ఏదో దానికి ఆత్మహత్య అని పెట్టారులేండి. దీని కాంబినేషన్స్ వృషభ, మిథున, కన్య, తుల, మకర, కుంభ ఈ లగ్నాల వాళ్ళకి బేసిక్గా చంద్రకేతువులు, చంద్రరాహువులు ఉన్నప్పుడు ఈ లగ్నాల వాళ్ళకి.
Okay. Okay.
తర్వాత నెక్స్ట్ మేష లగ్నానికైతే ద్వితీయంలో శని, షష్టమంలో కేతు ఉన్న, ద్వితీయంలో శని, అష్టమంలో కేతు ఉన్న, ద్వితీయంలో కేతువు, వ్యయంలో శని ఉన్న ఆత్మహత్య చేసుకుంటారు.
Okay.
ఇలా ఒక్కొక్క లగ్నానికి చెప్పుకోవచ్చు మనం, డిఫరెంట్ డిఫరెంట్ కాంబినేషన్స్. కానీ మేజర్ కాంబినేషన్స్ చంద్ర, రాహు, కేతు, శని, కేతు, కుజ, కేతు. కుజ కేతు అయితే యాక్సిడెంట్ అయింది.
Okay.
So ఈ చంద్ర, కేతు, రాహు వీళ్ళు ఎక్కువ ఆత్మహత్యలు చేసుకుంటుంటారు. ఎస్పెషల్లీ అష్టమ రాహు, అష్టమ చంద్రకేతులు ఉంటే మరీ డేంజర్.